Telangana CM KCR సతీమణి కల్వకుంట్ల శోభ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. హైదరాబాద్ నుండి తిరుపతి రేణిగుంట విమానాశ్రయం నుండి ఆమె తిరుమలకు చేరుకున్నారు. స్వామివారి సేవల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం వేద పండితులు కల్వకుంట్ల శోభకు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు.
ఏం కాదు, కూర్చో కూర్చో, అది వరకే పడుతుంది.
ముందర.
ఏం కాదు, కూర్చో కూర్చో, అది వరకే పడుతుంది.
ముందర.
ఏం కాదు, కూర్చో కూర్చో, అది వరకే పడుతుంది.